కృష్ణా యాజమాన్య బోర్డు రెండుసార్లు విజయవాడలో పెట్టాం ఇలాంటి సమావేశాలే. ఎలాంటి డిసెంట్ లేకుండా మనం కర్నూలుకి మార్చండి, రాయలసీమ ప్రకాశం జిల్లాలే ఆధారపడింది కృష్ణా జలాలపైన. అలాగే పోలవరం కట్టిన తర్వాత భవిష్యత్తులో కృష్ణా జలాల మీద కృష్ణా డెల్టా కూడా ఆధారపడాల్సిన అవసరం లేకుండా పోతుంది. గోదావరి కృష్ణా పెన్నా నదుల అనుసంధానం ఏదైతే కింద సోమశిలకు అనుకుంటున్నామో అది చేయాలి. అది చేస్తే సాగరు, కృష్ణా డెల్టా, కృష్ణా నీటి మీద ఆధారపడే పరిస్థితి తగ్గుతుంది. నూట యాభై నూట అరవై టీఎంసీలు శ్రీశైలంలోనే ఆదా చేసుకుని ఆ పెండింగ్ ప్రాజెక్టులకు వినియోగించుకోవచ్చు. అలాంటి సందర్భమే మరి కృష్ణా యాజమాన్య బోర్డు కూడా కర్నూలులో ఉంటే నిర్వహణకు సౌలభ్యం సౌలభ్యం అని గొంతు చించుకొని రెండు సార్లు ఏకగ్రీవ తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపించాం. ఆ పెద్ద మనిషి ఏమో వైజాగ్ అన్నాడు, అది ఎక్కడుంది? ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో ఇంతవరకు చెప్పదు. ఏమంటాం దీన్ని? మేము ఒక బృందంగా వెళ్ళినప్పుడు కూడా, పోలవరం మీద వెళ్ళినప్పుడు కూడా చెప్పాం, కార్యాలయాన్ని మార్చాలి, ఇంకా ఎంతకాలం విజయవాడ హైదరాబాద్లో కర్నూలుకు మార్చమనే అభిప్రాయం. అందువల్ల దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. నిన్న మొన్న వచ్చి ఆ బోర్డు సభ్యుడు ఒక ఆయన ఇక్కడ మేము పెట్టడానికి సిద్ధమే, ఇక్కడ ఆయన ఎవరు చెప్ప చెప్పడానికి? Who is he? Andhra Pradesh ప్రభుత్వం కోరిందా? సిఫార్సు చేసిందా? కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసిందా మేము అక్కడ పెడతాం ఇక్కడ పెడతాం చెప్పడానికి? కృష్ణా యాజమాన్య బోర్డుకు హక్కుందా? సమగ్ర దృష్టి, సమగ్రాభివృద్ధి దృష్టి రాష్ట్ర ప్రభుత్వానికి విఘ్నతతో ఆలోచించే ఆలోచనలు ఉన్నాయని ఇప్పటికీ నేను నమ్ముతున్నా. Take a decision, policy decision.